హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో anganvadi school దగ్గర ఉన్న vinayakaswamiని చూపిస్తున్నాను. చూడండి, vinayakaswami దగ్గరికి వెళ్తూ ఉన్నాము. vinayakaswami పండుగ సందర్భంగా ఉమామహేశ్వర ఈవెంట్స్ వారిచే ఇక్కడ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. vinayakaswamiని దర్శించుకోవడానికి భక్తులు చాలా మంది వచ్చారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి అలాగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మీల్ మేకర్ రైస్, అందులోకి ఆలు కర్రీ. ప్రతి సంవత్సరం మా ఊరికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు మా ఊరిలో ఉన్న వినాయక స్వాములను చూడడానికి సాయంకాలం ఐదు గంటల నుంచి మా ఊరికి తరలి వస్తూ చూసి వెళ్తూ ఉంటారు. మా ఊర్లో వినాయక చవితి పండుగ చాలా బాగా చేస్తారు. ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి. ఇక్కడ చూడండి, ఉమామహేశ్వర ఈవెంట్స్ వారి ప్రదర్శన స్టార్ట్ అయింది. అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను, పూర్తిగా తీయలేదు. ఇక్కడ కాంతార ప్రదర్శన చేస్తున్నారు. ఇలా మా ఊర్లో కూడా ఈవెంట్స్ని ఏర్పాటు చేస్తారనే వారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ కాంతార ప్రదర్శన కంప్లీట్ అయిన వెంటనే లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రదర్శన స్టార్ట్ అయ్యింది చూడండి. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా మంది వచ్చి చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి ప్రదర్శన స్టార్ట్ అయ్యింది. సౌండ్ని మ్యూట్లో పెట్టాను, డీజే సిస్టమ్ కాబట్టి. ఇప్పుడు రాముల స్వామి వారి ప్రదర్శన జరుగుతూ ఉన్నది. ఇక్కడ కాళికాదేవి ప్రదర్శన జరుగుతున్నది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.